అందరికీ ప్రైజ్ the lord. ఎలా ప్రార్థించాలి అనే అంశాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. సో ఎవరు కూడా ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో లూకా సువార్త 18వ అధ్యాయము మొదటి నుంచి 8 వచనముల వరకు కనుక మనం గమనించినట్లయితే, ఇక్కడ ఈ యొక్క అధ్యాయంలో యేసు ప్రభు వారు విసుగక నిత్యం ప్రార్థించాలని తన శిష్యులతో చెప్తూ, అలాగే వారికి అర్థమయ్యే రీతిలో ఒక ఉపమానాన్ని కూడా వారికి చెప్తున్నట్లుగా ఇక్కడ మనం ఈ అధ్యాయంలో మనం చూస్తాం. అయితే మన జీవితంలో ప్రార్థన అనేది ఎంతో ప్రాముఖ్యమైనది కదండి. ఎప్పుడైతే మనం ప్రార్థించడం మానివేస్తామో, ఎప్పుడైతే ఎడతెగక ప్రార్థించే అనుభవాన్ని కోల్పోతామో, ప్రార్థించడం మానివేస్తామో, అప్పుడే మనం మన జీవితంలో విశ్వాసంలో ఓటమి పాలవుతూ ఉంటాం. అందుకే ప్రభువారు విసుగక నిత్యం ప్రార్థించాలి అని తన శిష్యులతో చెప్తూ, అదేవిధంగా ఒక ఉపమానాన్ని కూడా వారికి చెప్తున్నట్లుగా మనము ఈ యొక్క అధ్యాయంలో చూడగలం. ఆ ఉపమానం ఏంటంటే, 2వ వచనంలో గనక మనం చూసినట్లయితే ఇక్కడ ఒక న్యాయాధిపతి గురించి ప్రభువారు తన శిష్యులకి చెప్తున్నారు. ఆ న్యాయాధిపతి ఎలాంటి వాడంటే, దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉన్నాడంట. అతడు ఎలాంటి వాడంటే దేవునికి భయపడడంట, అలాగే మనుషులను లక్ష్య పెట్టడంట. దేవుణ్ణి లక్ష్య పెట్టని వాడు ఇక మనుషులకేం భయపడతాడు కదండి. అయితే దేవుడంటే భయం లేదు, మనుషులంటే లెక్కలేదు కదా. ఇలాంటి న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉన్నాడంట. అయితే అదే పట్టణంలో ఒక విధవరాలు కూడా ఉందంట. అయితే ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి తన ప్రతివాదికిని తనకిని న్యాయం తీర్చమని అడుగుతూ వచ్చిందంట. అయితే దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉన్నటువంటి న్యాయాధిపతి కాబట్టి ఆ యొక్క విధవరాల్ని పట్టించుకోలేదంట. కొంతకాలంగా ఆమెను చూస్తూ వస్తున్నాడు కానీ న్యాయం అనేది జరిగించలేదంట. తర్వాత అతనికి ఒక ఆలోచన వచ్చిందంట. నేను దేవునికి భయపడను, మనుషులను లెక్క పెట్టను, అయినప్పటికీ ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి నన్ను గోజాడుకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తును అని తనలో తాను అనుకున్నాడంట. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉన్నటువంటి ఆ యొక్క న్యాయాధిపతి ఆ యొక్క విధవరాలు మాటి మాటికి వెళ్తూ నాకును నా ప్రతివాదికిని న్యాయము జరిగించండి, న్యాయం తీర్చండి అని మాటి మాటికి అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి దగ్గరకు మాటి మాటికి గోజాడుకుంటూ వెళ్తూ ఉంటే, మరి ఆ దేవునికి భయపడక మనుషులను లక్ష్య పెట్టక ఉన్నటువంటి ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి యొక్క హృదయం అంట కరిగిపోయి ఈ విధవరాలు మాటి మాటికి నా దగ్గరికి ఇంకా రాకూడదు, ఈమెకు న్యాయం జరిగించాలి, ఈమె ఇంకోసారి నాకు కనిపించకూడదు అనే విధంగా ఆ యొక్క విధవరాలు ఆ యొక్క న్యాయాధిపతిని తొందర పెట్టిందంట. అయితే ఈ యొక్క ఉపమాన భావాన్ని మరి ప్రభువారు తన శిష్యులకు ఈ విధంగా చెప్తా ఉన్నారంట. ఆ యొక్క అన్యాయస్తుడైనటువంటి ఆ యొక్క న్యాయాధిపతికి ఆ విధవరాలు మాటి మాటికి వెళ్ళి, మాటి మాటికి వెళ్ళి మరి తొందర పెట్టుచు ఉండటం వల్ల ఆయన హృదయంలో మరి ఈ యొక్క స్త్రీకి నేను న్యాయం జరిగించాలి అని అనుకున్నాడంట. అయితే మరి ప్రభువారు తన శిష్యులతో చెప్పిన ఈ ఉపమాన భావం ఏమిటి అంటే, దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉన్నటువంటి అన్యాయస్తుడైన న్యాయాధిపతికి హృదయం చలించిపోయింది అంటే, న్యాయవంతుడైన మన దేవుడు మనం చేసే ప్రార్థనను, నిత్యము మనం చేసే ప్రార్థనను వినకుండా ఉంటాడా అండి? కదా. అయితే మరి అన్యాయస్తుడైనటువంటి ఆ న్యాయాధిపతే ఆమెకు న్యాయం జరిగించాలని తన హృదయంలో అనుకున్నప్పుడు మన దేవుడు న్యాయాధిపతి కదా, ఈ లోకంలో ఉన్నటువంటి ఈ లోకమంతటి మీదకి న్యాయాధిపతి కదండి. ఈయన ప్రేమగల తండ్రి, దయగల ప్రభు, జాలిగల యేసయ్య. వదలకుండా ఎడతెగకుండా ప్రార్థించే తన ప్రజలకు మరి ఇంకెంత న్యాయం చేస్తాడు కదండి. దేవుడు తాను ఏర్పరచుకుని వారు తనను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? దేవుడు ఈ అన్యాయమైన న్యాయాధిపతి వంటి వాడు అని యేసు ప్రభు చెప్పడం లేదు. కానీ తన ఉద్దేశం ఏంటంటే, న్యాయం కోసం బతిమాలుకొనుచుండగా ఈ అన్యాయస్తుడైన న్యాయాధిపతికే జాలి కలిగి ఆమెకు న్యాయం తీర్చినప్పుడు శిష్యులకు ప్రభువారు చెప్తున్నటువంటి భావం ఏమిటంటే, దేవుడు ఈ అన్యాయస్తుడైన న్యాయాధిపతి వంటి వాడు అని యేసుప్రభు ఇక్కడ చెప్పడం లేదు. కానీ తన ఉద్దేశం ఏంటంటే, న్యాయం కోసం బతిమాలు కొనుచుండగా ఈ అన్యాయస్తుడైన న్యాయాధిపతికే జాలి కలిగి ఆమెకు న్యాయం తీర్చినప్పుడు లోకమంతటి మీద న్యాయవంతుడైన మన న్యాయాధిపతి, ఈయన పేరు ప్రేమగల తండ్రి, దయగల ప్రభు, జాలిగల యేసయ్య కదండి. వదలకుండా ఎడతెగక ప్రార్థించే తన ప్రజలకు మరి ఇంకెంత న్యాయం చేస్తాడు కదండి. అంటే దేవుని ప్రజలు వదలకుండా అడుగుతూ ఉండడం ద్వారా తాము కోరుకున్నది ఏదైనా, అది మనకు మేలుకరమైనదైనా కాకపోయినా దానిని సాధించుకోవచ్చని ఈ యొక్క ఉపమాన భావం కాదు. కానీ మనం న్యాయంగా సరి అయిన వాటిని గురించి అడిగితే అవి వారికి దొరుకుతాయని ఈ యొక్క ఉపమాన.